Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఆనందకరంగా మరి వేదవతి ఫ్యామిలీలో ఏం జరిగింది, రామరాజు అకస్మాత్తుగా కొడుకుల మధ్య ఉన్న గ్యాప్ని మరి పూడ్చాడా, ముగ్గురు ఒక లైన్ మీదకి వచ్చేసారా, ఏ కొడుకులైనా మనస్పర్ధలు వీడి మనస్సాక్షిగా మాట్లాడుకుని ఆనందంలో ఉంటే ఏ తల్లిదండ్రులకు మాత్రం ఆనందం ఉండదు. మరి అంతగా ప్రభావితం చేసిన రామరాజు మాటలు ఏంటి, అసలు ఫ్లాష్ బ్యాక్లో ఏం జరిగింది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అలాగే ముగ్గురు కలిసిపోవాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి వల్లి చందు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటండి అదోలా ఉన్నారు, నిన్న మీతో మీ తమ్ముళ్ళిద్దరూ ఏంటో గొడవ పడుతున్నట్టున్నారు అనగానే, అవును వల్లి, అసలు ఇంటికి పెద్దవాడిగా నేను ఉన్నాను, వాళ్ళెప్పుడూ నా మాటకి ఎదురు సమాధానం చెప్పలేదు, నా మాటకి ఎప్పుడు ఎదురివ్వలేదు నా తమ్ముళ్ళు. కానీ మొట్టమొదటిసారి నువ్వు చెప్పిన మాట ప్రకారం వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు కూడా కోపాలు తెచ్చుకుంటున్నారు. ఇవన్నిటికీ కారణాలు ఏమైనా కానీ ఇలా జరగకూడదని నా మనసు కూడా అనిపిస్తుంది. ఏదైనా చిన్న చిన్నవి వస్తే సర్దిపుచ్చుకోవాలి వల్లి, అంతే తప్ప ఇలా మాకు చెప్పి మేం వాళ్ళకు చెప్పి పెరిగి పెరిగి చిలికి చిలికి గాలివానలాగా మారకూడదు. ఇప్పటికే డబ్బు మనకి బాగా అవసరం. ఈ పది లక్షల విషయం ఇంట్లో తెలిస్తే నాకున్న గౌరవం పోతుంది, నా తమ్ముళ్ళ దగ్గర నాకు మర్యాద లేకుండా అయిపోతుంది, నాన్న దగ్గర ఇంత పెద్ద అబద్ధం చెప్పావారా అని చెప్పి వాళ్ళు రేపు నాకు విలువిస్తారా? అస్ బాబోయ్ అస్ బాబోయ్, నేను చెప్పేది అదేనండి, వాళ్ళకి తెలియకుండా మీరు రెండు మూడు గంటలు ఎక్కువగా పనిచేయండి, కొంచెం జీతం ఎక్కువ వస్తుంది కదా, ఆ డబ్బులైతే మనం ఆ పది లక్షలు అప్పు తీర్చడానికి వాడేసేయచ్చు. నువ్వు చెప్పింది బాగానే ఉంటుంది, కానీ నాన్న అమ్మ వాళ్ళు నేను ఎక్కువగా కష్టపడితే తట్టుకోలేరు, ఆఖరికి తమ్ముళ్ళు కూడా అంతే. ఇప్పుడు వాళ్ళకి చెప్పకుండా నేను ఓవర్ టైం చేస్తే వాళ్ళు మనసు బాధగా ఫీల్ అవుతారు కదా వల్లి అనగానే, చూడండి పాము సావకూడదు కర్ర విరగకూడదు అన్నట్టు చెప్తారేంటి, మనకి కష్టం వచ్చింది, నా కోసం మీరు పెళ్లి చేసుకున్నారు, పది లక్షలు అప్పు చేశారు, మరి అది మా అమ్మ వాళ్ళు ఇప్పుడప్పుడు తీర్చేలాగా లేరు, మీరు ఏదో ఒకటి చేసి చేసుకోవాలా లేదా అని చెప్పి అనగానే, సర్లే ఈ విషయం కోసం నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పేసి బయటకు వచ్చి కూర్చుంటాడు.
ఇంకా ఇది ఇలా ఉండగా మరి ప్రేమ ధీరజ్తో మాట్లాడుతుంది. మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. ఏంటి ఇంపార్టెంట్ ఏముంటుంది, పద్దాక మీటింగ్ మీటింగ్ అంటావేంటి అనగానే, చూడు ధీరజ్, నేను మనిషినే, నాకు బాధ్యత ఉంటుంది, కాదని ఎవరన్నారు? నేను కోతన్నానా? చూసావా సచ్చినోడా, ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడతానంటే మళ్ళా నువ్వు జోకులేస్తావేంటి? జోక్ కాదు, నిజాలు మాట్లాడుతున్నాను అనగానే, నీ కంటికి నేను కోతిలాగా ఉన్నానా? అది నిజం చెప్పాలా ఏంటి, ఇంకో రకంగా చెప్పాలా? అలాగే కదా ఉన్నావు అనగానే, నువ్వేదన్నా అనుకో, కానీ నాకు నీ మీద బాధ్యత ఉంది. ఏంటేంటండి, కమ్ అగైన్, స్పీక్ అవుట్ అని చెప్పేసి అంటాడు. ఏంటి నా మీద నీకు బాధ్యత ఉందా? ఏ రకంగా ఉంది, ఎలా అని చెప్పి ఆశ్చర్యపోతుంటే, మరి తన మనసులో ధీరజ్ మీద ప్రేమ ఉంది, బయటపడాలి అంటే ఆడపిల్లగా ఈగో ఫీల్ అవుతూ ఉంటుంది ప్రేమ. అంటే నాకు తెలీదు, నాకు మాత్రం బాధ్యత ఉంది, నువ్వు నా కోసం కష్టపడుతున్నావు కదా, డ్యూటీ చేస్తున్నావు కదా, నీకు నేను ఏదో ఈ కుడి చేతికి ఈ ఎడమ చేతిలాగా సహాయంగా ఉండాలి అనుకుంటున్నాను. అయితే దానికి ఏం చేస్తావు? నేను హోమ్ ట్యూషన్స్ చెప్పాలి అనుకుంటున్నాను. అమ్మ మహాతల్లి, ఇప్పుడు జరిగిన రచ్చంతా చూసావు కదా, మళ్ళా మొదటికే వచ్చి నేను హోమ్ ట్యూషన్స్ చెప్తాను అంటే నాన్నగారు ఊరుకుంటారా? మళ్ళా మొదటికే వచ్చావేంటి? నువ్వు ఏ ట్యూషను చెప్పొద్దు, కావాలంటే నేనే కొంచెం ఓవర్ టైం చేస్తాను, మనకు డబ్బులు సరిపోతాయి, సరేనా అంటే, లేదు నేను చేస్తాను, నేను చెప్తాను, నువ్వేమన్నా అనుకో, నేను మాత్రం చెప్తాను అని చెప్పేసి అంటుంది. చూడు ప్రేమ, నీ పంతం నీదే కానీ నేను చెప్పిన మాట వినవా అనగానే, వినను, ఇది నాకు నచ్చినగానే నేను చేయాలనుకుంటున్నాను అంటుంది. ఇది ఇంట్లో నాన్నని ఎదిరించినట్టు అవుతుంది, నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అంటాడు. అని బయటకు వస్తాడు. తను వేరే చోట ఆ బయట బాల్కనీలో కూర్చుని చూస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి రెండో అబ్బాయి సాగర్ కూడా మరి నర్మదతో మాట్లాడుతూ, ఈరోజు కొంచెం నాన్నతో ఏదైనా మాట్లాడి ఆలస్యంగా వస్తానని చెప్పాలి అనగానే, మీకు అంత ధైర్యం ఉందా? అయినా ఆలస్యంగా ఎందుకండి, ఇప్పుడు ఏం పనుంది, నిన్న వచ్చేసారు, నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలి, దాంట్లో లేటుగా వస్తానని చెప్పాల్సిన అవసరం ఏముంది, వెళ్ళిపోవచ్చు కదా. ఏంటో మనసులో కొంచెం బాధగా అనిపిస్తుంది. బాధ ఎందుకండి, ఏమైంది అనగానే, ఎందుకు ప్రే ఎందుకో నర్మదా, కొంచెం అన్నయ్య అన్నయ్య చూస్తుంటే ఏంటో ముభావంగా కనిపిస్తున్నారు, మునిపట్లాగా మాట్లాడటం లేదు, చిటికి మాటికి కోపం తెచ్చుకుంటున్నాడు. అందుకే అన్నయ్యని చూస్తే జాలేస్తుంది, వాడి సమస్య ఏంటో చెప్పుకుంటే తీరుతుంది కానీ వాడు చెప్పటం లేదు అని చెప్పేసి అనేసరికి ఇంకా నర్మదకి పది లక్షల విషయం జ్ఞాపకం వస్తుంది. అవును, వల్లి పది లక్షల విషయంలో కంగారు పడుతుంది కదా, అదేమన్నా బావగారికి కూడా లింక్ అయ్యి ఉందా అని చెప్పేసి అనుకుంటూ, అయినా పూర్తి విషయం తెలియకుండా మాట్లాడడం కరెక్ట్ కాదులే అని చెప్పేసి ఇంకా సరే నేను అత్తయ్య పిలుస్తున్నారు వెళ్తున్నాను అని చెప్పి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ముగ్గురు మూడు రకాలుగా కూర్చునేసరికి వేదవతి వచ్చి చూస్తుంది. ఏంటో నా కొడుకులు ఒకప్పుడు ముగ్గురు కూర్చుని కబుర్లు ఆడుకుని ఒకరినొకరు ఆట పట్టించుకుని ఒకరొకరు అంటుకుని ఇలా నవ్వుతూ తుళ్ళుతూ ఆడుకుని నా కొడుకులు తూర్పుకి పడమరకి ఉత్తరంకి కూర్చున్నారు. ముగ్గురు మూడు దిక్కులుగా చూస్తున్నారు. ఇదేంటి ఇలాంటి పరిస్థితి వచ్చిందేంటి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి రామరాజు వస్తారు. ఏంటి బుజ్జమ్మ ఏం చూస్తున్నావు? ఒకసారి మీరు చూస్తారా అక్కడ మీ కొడుకులు ఎలా కూర్చున్నారో? సరే నేను చూస్తాను, వాళ్ళతో నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళు అనగానే, అది కాదండి. ఏది కాదు? నేను చూసుకుంటానని చెప్పాను కదా, మరి నీకేంటి భయం? నేను చూసుకుంటాను బుజ్జమ్మ, నువ్వు వెళ్ళు అనగానే లోపలికి వెళ్ళి అక్కడి నుంచి చూస్తుంది. ఎందుకంటే ఆయనకి కోపం ఎక్కువే, వీళ్ళు అంటి పట్టునట్టు ఉన్నారు, నలుగురి మధ్య ఏం జరుగుతుందో అని చెప్పి ఇంకా అక్కడ చూస్తూ ఉంటే రామరాజు అక్కడ కూర్చుని, అరే పెద్దోడా ఇట్రా అని చెప్పి అనగానే ఆ నాన్న అని ఉలిక్కి పడి వస్తాడు. ఇంకా ఏరా నడిపోడా, నీకు వేరేగా చెప్పాలా, నువ్వు కూడా రా అని చెప్పి అనగానే అక్కడికి సాగర్ వస్తాడు. చిన్నోడా నువ్వు కూడా, సరే నాన్న అనుకుంటూ ముగ్గురు వస్తారు. ముగ్గురు ఒకవైపు ఇద్దరు, మరొక వైపు ధీరజ్ కూర్చుని నాన్నగారి దగ్గర చాలా మరి పితృవాక్య పరిపాలనలాగా తండ్రి దగ్గర కూర్చుని నాన్న చెప్పండి నాన్న అని అడుగుతూ ఉంటే తండ్రికి చాలా సంతోషం వేస్తుంది. తన మాటకి విలువిచ్చి అందరూ చాలా గౌరవంగా వచ్చి కూర్చున్నారు అనుకుంటారు. నేను ఒక నిర్ణయం తీసుకున్నాను రా అనగానే, ఏంటి నాన్న అది? అదే మీ అమ్మ అన్నవరం వస్తానని మొక్కుకుందంట. రేపు వచ్చే వారం అందరం కలిసి కుటుంబ సమేతంగా అన్నవరం వెళ్ళాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దానికి సంబంధించిన పనులు అంటే మన ఇంటి దగ్గర నుంచి అన్నవరం వెళ్ళే వరకు కొన్ని పనులుంటాయి కదా, వెళ్ళడానికి రావడానికి టికెట్లు, రూములు, అక్కడ దర్శనాలు, మన మన ఫుడ్డు, దీని అంతటికి సంబంధించిన విషయం అంతా మేము ముగ్గురు కలిసి ప్లాన్ చేయండి. ప్లాన్ చేసి వర్కౌట్ చేసి ఎంత అవుతుంది ఆ నంబర్లు, హెల్పింగ్ నెంబర్లు అన్నీ తీసుకుని ముగ్గురు కూడా నా ప్రమేయం లేకుండా చేయాలి. అది నాకు నా కొడుకులు బలం బలహీనత నాకు తెలుస్తుంది. ఈ విషయంలో ఒకరినొకరు మాట్లాడుకుంటూ మీకు తెలియంది తెలుసుకుంటూ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. అన్నవరమా అని చెప్పి ఆశ్చర్యపోతారు. ఎందుకురా అలా ఆశ్చర్యపోతున్నారు? అన్నవరం నా సెంటిమెంటు. నాకు ఎప్పుడూ కూడా అన్నవరం ఆ సత్యదేవుని చూసినా మీ ముగ్గురిని చూసినా ఒకేలా అనిపిస్తారు. అదేంటి నాన్న, అన్నవరంకి మాకు ఏంటి సంబంధం అని చెప్పేసి చందు అడుగుతాడు. అదేరా, అన్నవరంలో జరిగిన సంఘటన నాకు పదే పదే గుర్తుకొస్తుంది. మీ చిన్నప్పుడు అన్నవరంలో పుష్కరాలు వచ్చినప్పుడు మీ అమ్మ నేను ముగ్గురిని తీసుకుని అక్కడికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు అక్కడ పుష్కరాలు తప్పిపోకుండా ఉండడం కోసం మీకు నేను ఒకరి చెయ్యి ఒకరు పట్టుకోండి నాన్న, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి వచ్చేంత వరకు విడవకూడదు అని చెప్పి మీకు చెప్పాను. ఆ చిన్న మనస్తత్వానికి ఏం అర్థమైందో తెలియదు కానీ జాతర అంతా హడావిడిగా అనౌన్స్మెంట్స్తో మరి కోలాహలంతో జనాలతో భక్తుల రద్దీతో ఉంటే మీరు ముగ్గురు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని నడుస్తూ ఉంటే అక్కడికి జనాలు తొక్కిసలాట జరుగుతూ ఉన్నా కానీ మీ మధ్యన వచ్చినా కానీ మీ ముగ్గురు ఒకేసారి కింద పడ్డారు, మళ్ళా లేచారు తప్ప మీ చేతులు మాత్రం వదలలేదురా. అది మీరంతా కలిసికట్టుగా ఉన్నారు. అప్పుడు ఇప్పుడు కూడా ఈ వయసు వచ్చిన తర్వాత కూడా మీరు అదే కలిసికట్టుగా ఉన్నారు. అందుకే నాకు ఆ దేవుణ్ణి చూసినా మిమ్మల్ని చూసినా ఒకటే అనిపిస్తుంది. ఫలానా రామరాజు గారి కొడుకులు అంటే నాకు వారసత్వం అని చెప్పి చెప్పుకోవడం అలవాట్లేదు, నా ధైర్యం అని చెప్తాను. ఎందుకో తెలుసా, మీరు అంతగా నా పేరు నిలబెట్టడానికి తాపత్రయపడుతున్నారని నాకు తెలుసు. కానీ నేను బిజీగా ఉండడం వల్ల ఏవో చిన్న చిన్న గొడవలు చిన్న చిన్న కోపాలు వస్తూ ఉంటాయి, ఏదో ఒకటి అంటూ ఉంటాను. కానీ మీరు అవేం పట్టించుకోకుండా నా మీదున్న గౌరవంతో ఇంటిలో నేను ఊరు వెళ్ళినా ఇక్కడ ఉన్నా ఏం చేసినా కూడా మీరు చాలా హాయిగానే కుటుంబాన్ని నడిపేస్తున్నారు. అలాగే ఈ అన్నవరంకి వెళ్ళే దారి కూడా మనది అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రా అని చెప్పేసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇంకా అదంతా చూస్తున్న వేదవతికి అంతులేని ఆనందం వేస్తుంది. తన కొడుకులని మరి తన తండ్రి దారిలో పెడుతున్నారు కదా అని అనుకునే లోపల ఇంకా చిన్నాడు వెంటనే, అరే పెద్దోడా, ఆఫీస్ లేదా ఈరోజు నీకు అని చెప్పి అనగానే, ఉందిరా, కొంచెం పర్మిషన్ తీసుకున్నాను, ఆలస్యంగా వెళ్తానని అని చెప్పి అనగానే, ఏరా నడిపోడా, నువ్వు మాత్రం రైస్ మిల్కి వెళ్ళవా? నాన్నతో పాటు వెళ్ళాలి, వెళ్తాను అని చెప్పేసి అంటాడు. మరి నువ్వు డ్యూటీకి వెళ్ళవారా అంటే, వెళ్తాను, నేను కూడా ఇప్పుడు వెళ్ళాలి అని చెప్పి అనగానే ఇంకా ముగ్గురు కూడా మాట మాట కలుపుకుని, ఎందుకురా ఈ మధ్యన నువ్వు లేటుగా వస్తున్నావు అని చెప్పేసి పెద్దోడిని చిన్నోడు అడగంగానే పెద్దోడు, నేను కొంచెం ఓవర్ టైం చేస్తున్నాను రా అని చెప్పేసి అనగానే ఇంక వెంటనే సాగరు, ఎందుకన్నయ్యా అసలే కొత్తగా పెళ్ళయింది, నువ్వు వదిన సంతోషంగా ఎంజాయ్ చేయాలి తప్ప డబ్బుల కోసం ఓవర్ టైం చేయటం ఏంటి, ఇంతకుముందు నువ్వు ఎప్పుడూ అలా చేయలేదు కదా అనగానే, అంటే డబ్బులు వస్తాయి కదరా, డబ్బులు దేముందన్నయ్య, ముందు పెళ్ళైన కొత్తలో మీరు ఎంజాయ్ చేయండి అని చెప్పేసి అనగానే ఇంకా ముగ్గురు కూడా ఒకరి మీద ఒకరు చేతులు వేసుకుని ఆనందంతో హాక్ చేసుకుని వాళ్ళ మనసు విప్పి మాట్లాడుకోవటం వేదవతి చూసి ఆనంద బాష్పాలతో ఒక్కసారిగా ఆనందంతో నిండిపోతుంది. ఆకలే వేయటం లేదు, కొడుకుల్ని ఇలా చూసి ఎన్ని రోజులైందో. అయినా వీళ్ళు ఇంత కలిసికట్టుగా ఎప్పుడూ ఉండేవారే. కొత్తగా వచ్చిన ముగ్గురు కోడళ్ళు నా కొడుకుల మధ్య మనస్పర్ధలు తెచ్చేసినట్టున్నారు. అయినా నా కొడుకుని నా కొడుకులని నా భర్త కలిపేశాడు కాబట్టి కోడళ్ళని నేను కలపాల్సిన బాధ్యత నాకుంది. వీళ్ళని దారిలో పెట్టాలి. నన్ను వాళ్ళు తక్కువ అంచనా వేస్తున్నారు. చేస్తా, దారిలో పెడతా, వస్తున్నా, అరే వస్తున్నా అని చెప్పేసి ఏ వల్లి అని గట్టిగా కేక పెడుతుంది. అలాగే నర్మదా, ప్రేమ అర్జెంటుగా రండి అని చెప్పి గట్టి గట్టిగా కేకలు పెట్టేసరికి అత్తయ్య ఏంటి అనుకుంటూ ముగ్గురు వస్తారు. ఆర్డర్లో నించోండి. అదేంటి అత్తయ్య ఇలా నించుంటే ఏమైంది అంటే, నోరు మూసుకుని నించో, నేను చెప్పింది చెయ్యి, నీ సొంతగా ఏం ఆలోచించొద్దు. అదేంటత్తయ్య అంత కోపగించుకుంటున్నారు? అవును, నేను ఇంతకాలం మీతో సరదాగా కామెడీగా మాట్లాడుతూ ఉంటే నా కోపం మీకు అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే, సరే అత్తయ్య ఏంటో చెప్పండి. చెప్తాను, ముందు ఈ ఇంటికి నేనే పెద్దదాన్ని. ఆహాహా తెలుసు కదా అత్తయ్య, దాంట్లో ఇంకా సమస్య ఏముంది అనగానే, చూడు నర్మదా, నేను సీరియస్ మ్యాటర్ మాట్లాడుతుంటే జోకులు వేస్తున్నావేంటి? నీ వల్ల నా మైండ్ అంతా అప్సెట్ అయిపోతుంది, పాయింట్కి రాలేకపోతున్నాను. సరే అత్తయ్య చెప్పండి అనగానే, మీ ముగ్గురు నా మాటే వినాలి, నా మాటే శాసనం. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే కదా అత్తయ్య. సరే నేను ఆఫీస్కి వెళ్తాను అనగానే, నర్మదా ఏంటి ఆ చిన్నదాని ప్రేమను కూడా నీ జోకులతో మాట్లాడడం ముంచేసి మాట వినకుండా చేస్తున్నావా? అయ్యో అత్తయ్య, నేను జోకులు వేస్తున్నట్టు అనిపిస్తుందా మీకు? నేను మామూలుగానే మాట్లాడుతున్నాను అత్తయ్య. సరే వెళ్ళి నించో, చేతులు కట్టుకో. చూడండి, మీ ముగ్గురు ఒకరికొకరు మాట్లాడుకోకూడదు అనగానే, అదేంటి? అదే ఒకరికి ఒకరు సమస్య వచ్చినప్పుడు కీచులాడుకోకూడదు అంటున్నాను. చిన్న చిన్నవి ఇంట్లో అన్నాక వస్తాయి, అవి మీకు మీరే సర్దుకుని గొడవలు రాకుండా కాంప్రమైజ్ అయిపోవాలి. అర్థమైందా అనగానే, అర్థమైంది అత్తయ్య అని చెప్పి మీ ముగ్గురికి ఇంకో విషయం కూడా చెప్తున్నాను. అక్కా చెల్లెల్లాగా కలిసికట్టుగా కలిసిపోవాలి, ఎప్పుడు విడివిడిగా కనబడకూడదు, కలిసికట్టుగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళ ఆయన చెప్పినట్టుగానే చెప్తుంది. ఇంకా వెంటనే పెద్ద కోడల్లో తనకి ఆల్రెడీ మరి వంట చేస్తున్నారన్న ఫీలింగ్ వస్తుంది కదా, సరే రండి అని చెప్పేసి చేతులు చాపుతుంది. ఇంకా అక్కర్లేదక్క అని చెప్పేసి అంటుంది నర్మద. ఇంకా ప్రేమ నర్మద ఇద్దరూ హాక్ చేసుకుంటారు. అది చూసిన అది చూసిన తర్వాత వెంటనే కోపం వచ్చేస్తుంది మరి వల్లీకి. కానీ ఇప్పుడున్న తన పరిస్థితుల్లో కోపగించుకుని గొడవలు పెట్టుకుంటే అత్తయ్య ఊరుకోదని తెలిసి అలా చూస్తూ ఉంటే, ఏయ్ ఏంటే నేను చెప్తుంటే మీలో మీరే గుసగుసలాడుకుంటున్నారు, ఈ అత్తయ్య అంటే ఏమనుకుంటున్నారు, నేను చాలా ధైర్యవంతురాల్ని, చాలా గడుసుదాన్ని, మీరు నన్ను ఒక యాంగిల్లోనే చూశారు, అత్తయ్యే కదా ఏం పట్టించుకుంటుంది అనుకుంటున్నారు, కానీ నా గడుస్తనం ఒక్కసారి బయటకంటూ తీస్తే పరుగులు తీస్తారు. ఏయ్ ఇది నా ఆర్డర్, అక్కా చెల్లెల్లా కలిసి ఉండాలి అని గట్టిగా అనేసరికి తూతూ అమ్మ భయపడ్డాం అత్తయ్య, అదే నా మాటకే ఇలా భయపడ్డారు అంటే రేపటి నుంచి నా చేతులు ఎలా ఉంటాయో తెలుసా అనగానే, తెలీదు అత్తయ్య చెప్తే తెలుసుకుంటాం, సెటైర్లొద్దు, నేనేం చెప్పినా మీరు ఊ కొట్టాలి అంతే అని చెప్పేసి అంటుంది. సరే అత్తయ్య, ఇంకొకసారి వల్లి ఇలా అనిందని, నర్మద అలా అనిందని, ప్రేమ ఇలా చెప్పిందని మాటలు నా అట్టింట్లో పంచాయతీలు పెట్టి మాట్లాడుకోవడాలు అస్సలు లేవు అని చెప్పి అనేసరికి, నన్ను తక్కువగా అంచనా వేయకండి, అర్థమైందా? రేపటి నుంచి ఈ ఇంట్లో నా మాటే వినపడాలి, నా మాటే చెల్లుబాటు అవ్వాలి, ముగ్గురికి ఏ సమస్య వచ్చినా నా దగ్గరికి రావాలి, మీకు మీరుగా వెళ్ళి గొడవలు పడితే అస్సలు ఊరుకోను అనగానే, అయిపోయింది అత్తయ్య మీ మీటింగు, నేను ఆఫీస్కి టైం అయిపోతుంది వెళ్ళాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా నాకు కూడా కాలేజీకి టైం అవుతుంది అత్తయ్య, నేను వెళ్ళాలంటుంది ప్రేమ. చూడండి అత్తయ్య, అసలు పప్పు వండాను, సార్ చెయ్యాలా, వెళ్తాను అని చెప్పేసి వెళ్ళిపోతారు. వీళ్ళు ముగ్గురు నా మాట విన్నారా వినలేదా, విన్నట్టు నటిస్తున్నారా, అసలు నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి అలా అనుకుని లోపలికి వెళ్తుంది. మరి ఇంకా వెంటనే రామరాజు టిఫిన్ రెడీ అయిందా అని చెప్పి అడుగుతాడు. ఇంకా రెడీ చేస్తానండి, ఏం చెప్పి నా కొడుకుల్ని దగ్గర చేశారు అని చెప్పేసి అడుగుతుంది. అనగానే, చూడు బుజ్జమ్మ, ఒక్కసారి రామరాజు రంగంలోకి దిగితే మాట్లాడుకోవడాలు మంతులాడాలు అలాంటి సమస్యలే ఉండవు. ఏకంగా రంగంలోకి మరి నా కొడుకులు అక్కడ ఉన్నది, వాళ్ళకి చిరుబురు కోపాలు ఉంటాయి, చెప్పాను కదా వాళ్ళకి అనుభవం లేదు, ఆవేశం ఉంటుంది. ఆ ఆవేశం వెనకాల మన పెద్దవాళ్ళ అనుభవం ఉంది కాబట్టి వాళ్ళు ఎప్పటికీ కలిసి ఉండేలాగా నేను చేయడానికి నాకు ఆ దేవుడే తోడుగా ఉన్నాడు. నా కొడుకుల మధ్య తారతమ్యాలు రావని నేను గట్టిగా నమ్ముతున్నాను. అలా నువ్వు కోడలు కోడల్ని చూసుకో, నేను కొడుకుల్ని చూసుకుంటాను అని చెప్పేసి అనగానే, సరే టిఫిన్ తీసుకొస్తున్నాను పదండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద రెడీ అవుతూ ఉంటుంది, ఆఫీస్కి టైం అయిపోతుంది అని. ఏంటి మా అమ్మతో మీకు మీటింగ్ అని చెప్పి అడుగుతాడు సాగర్. మీ అమ్మ కొత్త రూల్స్ అన్నీ పెడుతుంది, అయినా ఆవిడ ఆ టైంకి ఏమనుకుంటారో తెలియదు కానీ మొత్తం ఇప్పటివరకు మీ అమ్మగారి మాట కదా వింటున్నాం, కొత్తగా మేమేం ఎదురు తిరిగామని తన మాట వినాలని చెప్తున్నారు అనగానే, సరే సరే నాన్నగారు రైస్ మిల్కి బయలుదేరుతున్నారు వెళ్ళాలి అనగానే, నేను ఆఫీస్కి బయలుదేరుతున్నాను, బ్రేక్ఫాస్ట్ చేసావా అనగానే ఎప్పుడో చేశాను అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోతుంది ఆఫీస్కి. ఇంకా ప్రేమ కూడా సర్దుకుని బయటికి వస్తుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ, ఏ ప్రేమ ఏంటక్కా? నేను కాలేజ్కి వెళుతున్నాను. తెలుస్తుంది, కానీ నీ ముఖం చూపించు ఒకసారి టర్నింగ్ చేయి అనగానే ఫేస్ చూస్తుంది. ఏంటక్కా కొత్తగా చూస్తున్నట్టు అలా చూస్తున్నావేంటి? అవును నా గెస్ కన్ఫామ్, పక్కా హండ్రెడ్ పర్సెంట్. ఏంటక్కా ఏం గెస్ చేసావు? నువ్వు రాత్రంతా నిద్రపోలేదు కదా అని చెప్పి అడుగుతుంది. ఆ అవునక్క, నీకెలా తెలిసింది? నీ కళ్ళు తెలిసిపోతున్నాయి అని చెప్పి అనగానే, రాత్రంతా కష్టపడి చదువుకున్నానక్క. కొయ్యకు కొయ్యకు కోతలు చదువుకున్నావా? అలా అనిపించటం లేదే, మరి నీకెలా అర్థమవుతుందక్క? నీ ముఖం చూస్తుంటే ఏదో కనిపిస్తుంది, నీ కళ్ళేమో అలసిపోయినట్టు కనిపిస్తున్నాయి. రాత్రంతా నువ్వు నిద్రపోకుండా ధీరజ్ని చూస్తూ అలా టైం స్పెండ్ చేసావేమో అనిపిస్తుంది. అమ్మో, అక్కకి ఇలాంటివన్నీ ఎలా తెలిసిపోతాయి? నేను రాత్రి ధీరజ్ని చూస్తూ ఉండిపోయాను, కానీ ఇంత ఇదిగా చూసినట్టు చెప్పేస్తుందేంటి? అవునక్క, కానీ నేను ధీరజ్ని చూడలేదు. ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, బాగా రిపీట్ రిపీట్ చదువుకున్నాను. ఏంటి నువ్వు చదువుకున్నావా? నాకైతే అలా ఏం అనిపించట్లేదు, నువ్వు పక్కా ప్రేమలో పడిపోయావని అనిపిస్తుంది ధీరజ్తో. ఏంటి చచ, నేను అలాంటి ఫీలింగ్ ఏం లేదక్కా. అలా అన్నవాళ్ళని ఎంతమందినో చూశాను, ఇలాగే మాట్లాడతారు. ఆ తర్వాత లవ్వు గివ్వు అని వాళ్ళు చెప్పిందంతా వేదం అని, వాళ్ళు లేకపోతే లేవని ఎంతమందిని చూడలేదు. నువ్వు కూడా అలాంటి బాపతే అని చెప్పి అనగానే, ఏంటి నిజమా, నేను ప్రేమలో పడ్డానా అని చెప్పేసి అడుగుతుంది. ఏ నీకు తెలియటం లేదా, నీకు అనిపించటం లేదా అని చెప్పి అనగానే, ఏంటక్కా నేనేం అలా కాదు అని చెప్పేసి అంటుంది. సరే నీకు నువ్వే అర్థమవుతావు, ఇప్పుడు నేను చెప్పాను కదా ఆటోమేటిక్గా నీకు తెలిసిపోతుందిలే, పద ఆఫీస్కి వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు బయటకు వచ్చేస్తారు. ఇంకా లేటుగా వస్తానని చెప్పేసి మరి పర్మిషన్ తీసుకున్న చందు వెంటనే తన భార్య వల్లితో మాట్లాడుతూ ఉంటాడు. బాక్స్ రెడీ చేసి తీసుకొస్తుంది. ఏమండి మీరు పది లక్షల కోసం ఏం ఏమైనా నిర్ణయం తీసుకున్నారా అని చెప్పి అంటుంది. చూడు వల్లి, బాక్స్ రెడీ అయిపోయిందా అని చెప్పి అనగానే చేశాను, మీకు ఇష్టమైన కూరే చేశాను, తృప్తిగా తినండి, మీరు అలా బాధగా పెట్టకండి, మా శ్రీవారు ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, నవ్వుతూనే ఉండాలి, ఏమంటారు? ఏ హనీమూన్ వెళ్ళదులేండి, ఇక్కడే ఉందాము, మీరు అవన్నీ బెంగ పెట్టుకుంటున్నారా ఏంటి అని చెప్పి అనగానే, అయితే నాన్నగారు ఒక పని అప్పచెప్పారు వల్లి అని చెప్పేసి అనగానే, అదే ఏంటి చెప్పండి అనగానే, మనందరం కలిసి అన్నవరం వెళ్తున్నాము. ఏంటి అన్నవరం వెళ్తున్నామా? అయితే వ్రతం చేసుకుంటామా అని చెప్పి అంటుంది. అవును, అన్నవరం సత్యనారాయణ స్వామి గుడిలో అందరం వ్రతం చేసుకుంటాం. నాన్న దగ్గరుండి రూమ్లు టికెట్లు అన్నీ బుక్ చేయమన్నారు, అక్కడికి వెళ్తున్నాం, నీకు సంతోషమే కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, సంతోషమే, ఎందుకు సంతోషం ఉండదు, ఆ దేవుడి దర్శనం బాగా జరిగి మన అప్పు తీరిపోవాలని కోరుకుంటాను, అక్కడికి వెళ్తే ఏది మొక్కుకున్నా అయ్యిద్దంట కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలాగే వల్లి, కాకపోతే అన్నీ మొత్తం సర్దుకుని చేయడానికి టైం లేదు, నాన్నగారు నాలుగు రోజులే టైం ఇచ్చారు, అందుకని నేను ఆఫీస్లో పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పేసి ఇంకా బాక్స్ తీసుకుని బయలుదేరుతూ ఉంటాడు. అమ్మయ్యా, పెళ్ళైన తర్వాత ఎక్కడికి వెళ్ళలేదు వెళ్ళలేదు అనుకున్నా, అన్నవరం వెళ్తున్నాం కదా సంతోషంగా ఉంది అని చెప్పేసి వెంటనే వాళ్ళ అమ్మ భద్రావతికి ఫోన్ చేస్తుంది. చేసి, ఏంటే ఏంటి నిన్నటి నుంచి ఫోనే చేయలేదు, కోపం వచ్చింది అమ్ముడు అని చెప్పేసి అంటుంది భద్రావతి. కోపం రాదా అమ్మా, నువ్వు చేసిన పనికి ఆయన పది లక్షలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, కానీ ఆయన ముఖం చూడలేకపోతున్నాను. చూడే వల్లి, ఒక్కోసారి మన పరిస్థితులు మనమే చేతిలో తీసుకోవాలి, అల్లుడు గారు సంతోషంగా ఉండేటట్టుగా నువ్వే చూడాలా. అమ్మా సంతోషం అంటే గుర్తొచ్చింది, మేమందరం కలిసి అన్నవరం వెళ్తామంట అని చెప్పి అనగానే, అన్నవరం వెళ్తే వ్రతం చేసుకుంటే పుట్టింటోళ్ళు బట్టలు పెట్టాలమ్మా అని చెప్పేసి అంటుంది. చూడే వల్లి, మా బతుకులు అంతంత మాత్రమే, పెళ్ళంటే ఏదో చేశాను, పద్దాక బట్టలని అవని ఇవని నా ప్రాణం తోడేకు, ఏమన్నా కొనుక్కోవాలంటే మీ ఆయన జీతంలోంచి తీసుకుని కొనుక్కుని నేను నేను కొనిచ్చానని చెప్పుకో, అంతే తప్ప ఇంకా మీ సెల్లుంది పెళ్ళికి పద్దాకే నీకు అన్నీ అడుగుతూ ఉంటే ఎక్కడి నుంచి తీసుకొస్తాం? ఏంటమ్మా ఎక్కడి నుంచి తీసుకొస్తానంటావేంటి, నాకేమన్నా డబ్బులు ఏమన్నా పెట్టారా, ఆ పది లక్షలు ఆయనే కదా తీసుకొచ్చి ఇచ్చారు అని చెప్పి మాట్లాడుతుంది. చూడమ్మడు, ఇలా సీటికి మాటికి మీ అమ్మ ఎలా ఉందో అడిగితే అడుగు అంతే.